ఉద్దేశంతోనే నాలుగు రోజుల పాటు అధికార యంత్రాంగంతో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మంత్రివర్గ సభ్యులు, అధికారులతో సమీక్ష చేసిన తర్వాత ఈ తిరుమల ఆలయం యొక్క ఎగ్జిక్యూటివ్ అధికారి అయినటువంటి శ్యామలరావు గారు, అలాగే అదనపు ఎగ్జిక్యూటివ్ అధికారి అయినటువంటి వెంకయ్య చౌదరి గారు అందరితోటి ఇతర అధికారులతోటి మాట్లాడి ఉన్నటువంటి నివేదికలను ఆధారం చేసుకొని ముఖ్యమంత్రి గారు ఇప్పటికే సిట్ని వేయడం జరిగింది. దాని కార్యక్రమం అది ఇంకా ముందుకు సాగుతుంది. ఎక్కడ ఏమి జరిగింది అనేటువంటి విషయం ఆ నివేదికలన్నీ బయట పెడతాయి. ఇవాళ రాబోయేటువంటి బ్రహ్మోత్సవాల మీదే మా దృష్టి తప్ప ఈ జరిగినటువంటి చిన్న అపవిత్ర కార్యక్రమాన్ని నేను పవిత్రమైనటువంటి ఆలోచనతో ఆగమ పండితుల యొక్క నివేదికలతోటి వారి సూచనలతోటి నిన్ననే మహాశాంతి యాగం చేయడం జరిగింది, శుద్ధి చేయడం జరిగింది. అన్ని రకాలుగా పవిత్రోత్సవాలను గతంలో చేశాం. మనం చెవులతో విన్నాం కాబట్టి తిరిగి మళ్ళీ శాంతి హోమాలు చేసి బ్రహ్మోత్సవాలకి అంకురార్పణ చేస్తున్నాం. కాబట్టి అన్నీ సజావుగా సాగుతాయి. స్వామివారి యొక్క అన్నప్రసాదం దగ్గర నుంచి లడ్డు ప్రసాదాలు, ఇతర స్వామివారికి నైవేద్యంగా ఇచ్చేటువంటి అన్ని ప్రసాదాలు కూడా ఏ గ్రేడ్ క్వాలిటీలోనే ప్రసాదాలు ఉండాలి. ఏ ఒక్కదానిలో కూడా తేడా ఉన్నా కూడా ఉపేక్షించమనేటువంటి విషయం ముఖ్యమంత్రి గారు ఇవాళకి ఇప్పటికే స్పష్టం చేయడం జరిగింది. అదేవిధంగా అధికార యంత్రాంగం కూడా ఇక్కడ పనిచేయడం జరుగుతుంది.
సార్, ఈ ఆలయాల్లో కొనుగోలు విధానం
ఎలాంటి ఎలాంటి అపవిత్ర కార్యక్రమాన్ని తిరుమలలో జరగనివ్వం, జరుగుతుంటే మేము ఉపేక్షించం కూడా.
సార్, నాణ్యమైన ముడి సరుకులు కొనుగోలుకు ఆలయాల్లో కొనుగోలు విధానాన్ని మార్చే అవకాశాలు ఉంటాయి.
ఈ వివరాలన్నీ దీనికి సంబంధించినవి మళ్ళీ ఇంకొక సందర్భంలో ఇంకొక దగ్గర మాట్లాడతాం. కానీ ఇంత ఇంక మించి వేరే విషయాలు తిరుమల క్షేత్రంలో స్వామివారి ముందు మనం మాట్లాడడం అంత సమంజసం కాదు.
సార్, స్టేట్ ఫెస్టివల్స్గా ఏవైనా కొత్తవి గుర్తించారా? వాటిని ఏ విధంగా నిర్వహించబోతున్నారు?
మనకి రాష్ట్రంలో అధికారిక లాంఛనాలతో ఇప్పటికీ ఆరు ఆలయాల్లో రాష్ట్ర పండుగలుగా గుర్తించడం జరిగింది గతంలో అనేక దశాబ్దాలుగా. మరొక రెండుని కొత్తగా మన ముఖ్యమంత్రి chandrababu naidu గారు వచ్చాక మరి ఒక రెండు కార్యక్రమాల్ని వారు దానికి రాష్ట్ర పండుగల కింద నిర్ధారించడం జరిగింది. కొత్తగా వచ్చినవి ఒకటి వెంకటగిరి శ్రీ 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 పోలేరమ్మవారి యొక్క జాతర, రెండవది శ్రీ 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 కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క కార్యక్రమం. ఇవి రెండు కూడా రాష్ట్ర పండుగల కింద నిర్ధారించడం జరిగింది.
సార్, శ్రీవారి భక్తులు టీటీడీ స్వయంగా ఒక డైరీ ఓపెన్ చేసుకోవచ్చు అని చెప్పి కూడా డిమాండ్ వస్తుంది.
ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ముఖ్యమంత్రి గారు ఇక్కడికి రాబోతున్నారు. వారితో అధికారులతో కూడా ఇంకా ఎక్కువగా దీని మీద సమీక్షలు చేసి అవసరమైనటువంటివన్నీ కూడా చేయాల్సినవి. ఇంకా ఇప్పటికే చాలా ప్రక్షాళన జరిగింది. అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తుంది. ముఖ్యమంత్రి గారి ఆదేశాలను తప్పకుండా తూచా తప్పకుండా పనిచేస్తున్నారు. ఇంకా కూడా చేయవలసిన కార్యక్రమాలు ఉన్నాయి. ఒక రోజులో సమూలంగా గతంలో జరిగినటువంటి అనేక మార్పుల్ని సరిచేసి ముందుకు తీసుకుపోయే ప్రయత్నం ఇవాళ జరుగుతుంది.
సార్, పాలక మండలి నియామకం ఎప్పుడు లోపల ఉండే అవకాశం?
Sir state
త్వరలోనే అవుతుంది.
sir state
బ్రహ్మోత్సవాలు ముందు వచ్చే అవకాశం ఉందా, తర్వాత వస్తుందా?
ఇది ప్రభుత్వం నుంచి ఏర్పడేటువంటి పాలక మండలి కాబట్టి దాని యొక్క పూర్వాపరాలు గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క అధీనంలో ఆలోచనతో నడుస్తుంది. తప్పనిసరిగా పాలక మండలి నియామకం ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానం దేవస్థానమే కాదు, ఇరవై ఏడు వేల ఆలయాలు ఉన్న ఈ రాష్ట్రంలో అన్నింటికి కూడా పాలక వర్గాలు వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది.
sir రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో కూడా ఇలాంటి తరహాలోనే కొనుగోలు ఏమైనా చేయాలి
ప్రధానమైన ఏడు ఆలయాలు ఉన్నాయి మనకి. తిరుమల తిరుపతి దేవస్థానం తరువాత మొదటిది కాణిపాకం శ్రీ విఘ్నేశ్వర స్వామి యొక్క ఆలయం, రెండవది శ్రీ కాళహస్తీశ్వర స్వామి ఆలయం, మూడవది శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయం, నాలుగవది విజయవాడలో వెలసినటువంటి కనకదుర్గ అమ్మవారి ఆలయం, ఐదవది ద్వారకా తిరుమల, ఆరవది అన్నవరం శ్రీ సత్యనారాయణ స్వామి వారి యొక్క ఆలయం, ఏడవది సింహాచలం లక్ష్మీనరసింహస్వామి ఆలయం. అన్ని ఆలయాలు కూడా ఇప్పటికే అన్నిట్లో కూడా ఏది తప్పో ఒప్పో అనేటువంటి జోలికి వెళ్లకుండా నిన్ననే మహాశాంతి మహాసంప్రోక్షణ కార్యక్రమాలు అన్ని ఆలయాల్లో చేసాం. అన్ని వైష్ణవ సాంప్రదాయ ఆలయాలన్నింటినీ కూడా రాష్ట్రంలో చిన్న పెద్ద అన్ని ఆలయాల్లో కూడా చేయమని చెప్పి ఆదేశాలు ఇచ్చాం, చేస్తూ ఉన్నారు. ఈ యొక్క అన్న ప్రసాదాలు కానీ స్వామివార్ల కైంకర్యానికి పెట్టే ప్రసాదాలు కానీ ఇప్పటికే అన్నీ కూడా పరీక్షించడం జరిగింది. కొనుగోలు చేసేటువంటి వస్తువుల మీద కూడా నియమ నియంత్రణలు విధించాం. తప్పనిసరిగా అన్నీ కూడా పరిశీలన చేసి పరీక్షించిన తర్వాతనే ఆలయంలోకి తేవాలని కూడా చెప్పడం జరిగింది.
సార్ చివరిగా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలపైన ఇప్పటికే ఒక స్టేట్ విజిలెన్స్ విచారణ జరిగింది, దానికి సంబంధించిన ఏమైనా మీకు ఫీడ్బ్యాక్ కానీ ఏదైనా?
త్వరలోనే ఆ నివేదిక కూడా రాబోతుంది ప్రభుత్వానికి. నిన్న మొన్న వేసిన ప్రత్యేకంగా వేసిన ఈ సిట్ నివేదిక కూడా రాగానే అన్నిటినీ కలిపి, అంటే విజిలెన్స్ నివేదికలో ఈ లడ్డు సమస్య రాలేదు, ప్రసాదాల సమస్య లేదు, మిగతా అన్ని సమస్యలు ఉన్నాయి. వాటి మీద దృష్టి సారించారు అధికారులు. ప్రత్యేకంగా ఇవాళ స్వామివారి ప్రసాదం మీద కూడా సిట్ వేయడం జరిగింది. ఈ రిపోర్ట్లు కూడా వచ్చాక ఒక సమగ్రమైన నిర్ణయం ముఖ్యమంత్రి గారి స్థాయిలో తీసుకోవడం జరుగుతుంది.
కల్తీ అయిన నెయ్యిలో నెయ్యిని కూడా వాడామన్నారు. దీనికి సంబంధించి టీవీలో అధికారులను ఎవరన్నా పై చర్యలు తీసుకునే అధికారం ఉంది.
రిపోర్ట్లు వస్తాయి కదా, రిపోర్టు నివేదిక అందగానే ఎవరు తప్పు చేసినా ఏ ఒక్కరిని క్షమించేది లేదు. వారి ఉద్యోగస్తుల, అనధికారుల ఎవరిని కూడా ఉపేక్షించదు ఈ ప్రభుత్వం.
సార్, ఈసారి బ్రహ్మోత్సవాలు వైవిధ్యంగా ఏమైనా జరగబోతుంది?
ఈసారి బ్రహ్మోత్సవాలని ఆగమ శాస్త్రం ప్రకారం, వైదిక నిబంధనల ప్రకారం జరిగేటువంటి ఒక పుణ్య కార్యక్రమం. మరి దానిలో వైవిధ్యంగా అంటే ఆగమ శాస్త్రం ప్రకారం ఏమి జరగాలో అదే జరుగుతుంది బ్రహ్మోత్సవాలు. అదనంగా ఏమైనా ఉన్నాయంటే వాటిలో ఏమైనా కళలను పెట్టడమా, కళాకారులను పిలిపించడమా, మరికొంతమంది ప్రధానమైనటువంటి వాళ్ళని, లేకుంటే మీలాంటి వాళ్ళందరూ సలహాలు తీసుకొని మరింత శోభాయమానంగా ఈ యొక్క దేవదేవుని ప్రపంచ ప్రసిద్ధిగాంచి ప్రపంచంలో ఉన్నటువంటి హిందువుల అందరి యొక్క మనోభావాలను ఆకర్షించే విధంగా బ్రహ్మోత్సవాలను జరపాలన్నది ఇవాళ ముఖ్యమంత్రి గారి ఆలోచన. ఆ విధంగా ఆయన ఆదేశాలు ఉన్నాయి, వాటిని తూచా తప్పకుండా పాటించడం జరుగుతుంది నా దగ్గర నుంచి కింది అధికారి వరకు.
నాయక్ మామ.
సార్
నాయక్ రాజ్శాలి వస్తా.
నా అట్టే ఉన్నా నా నా
రమ్మని వస్తా.
సార్ సార్ అక్కడే ఉన్నాను సార్, ఒక నిమిషం.
చాలే మామ, రమ్మను మామ.
నువ్వే ఓకేనా, నీకు వదిలేహాను ఏం
ఫోటో అయిపోయినా తీసుకోండి. అదే వాళ్ళు ఫోటో అయిపోయినా తీసుకోండి. మళ్ళీ ఆడ వరకు మాట్లాడించుకుంటారు, ఇబ్బంది.
లేదులే బా, మాట్లాడినాకే తీసుకో.
మాది నిలబడి వేరే ఫోటో తీసుకుంటాను సార్, ఒక నిమిషం సార్.
అవి ఒకటి.
Sir one second sir.
వద్దురా.
వైర్లు తీసిపోతుంది మళ్ళా.